గౌరవనీయులైన పెద్దలకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం అన్న. మనం అందరం మండలాలు వేరైనా గ్రామం వేరైనా మనం బాధితులం, భూమి పోగొట్టుకున్న బాధితులం. మన నినాదం ఏంటంటే ఆ పాత అలాట్మెంట్ ఏడంగా ఉందో ఆడంగా తీసుకుపోవని చెప్తున్నాం. మా ఎమ్మెల్యే ఇంటికి పోయినాం, అయ్యా అనుకోకుండా పాత అలాట్మెంట్ మార్చి కొత్తగా వచ్చింది, మా మీద దయచేసి ఆ పాత కాడంగానే పోని అని చెప్తే నాకు సంబంధమే లేదంటాడు ఆయన. సంబంధం లేనప్పుడు ఎంఆర్ఓ కాడికి పోయినాం, సంబంధం లేదంటాడు. కలెక్టర్ కాడికి పోయినాం, సంబంధం లేదంటాడు. ఈ విధంగా ఈ చిన్న చిన్న వాళ్ళ పెట్టకూడదు. ఏడ వెంచర్ వస్తే పక్కకు పోతుంది అన్న, వెంచర్ ఏడ వస్తే పక్కకు పోతుంది, ప్లాట్లు ఏడ వస్తే పక్కకు పోతున్నాయి. మా ఊళ్ళో 250 ఎకరాల వెంచర్ ఉంది. ఆ వెంచర్ దరిద్రం మాకు. ఆ వెంచర్ కోసం మా ఊరు పాడు చేసిండు. 50 ఎకరాల పొలం పోతుంది. మా ఊళ్ళో 2 కోట్లకు ఎకరం పోతుంది. ఇవాళ ఏమంటారు ఆయన, సరే పోతే పోయింది కానీ ఎంతో అవసరం లేదు. ఇక మా నినాదం ఏంటంటే మా భూమి ఇచ్చే ప్రసక్తే లేదు, ఏదేమైనా సరే మా భూమి కాడికి నువ్వు రావద్దు. అక్కడ ఎమ్మెల్యే కొనియలే, రేవంత్ రెడ్డి కొనియలేదు. అయింది ఇంతవరకు మా కాలం చేసిర్రు, మాన్యువల్ సర్వే చేసిర్రు, ఎంఆర్ఓ వచ్చిండు చూసుకుంటూ గిన్ని ఫీట్లు అంటే ఇచ్చిపెట్టిర్రు. నైటో నైటు ఒక పెద్ద దొంగ కురిశిక్ష చేస్తే ఏం చేసినావు రా అని ఒక టైం ఇస్తాడు. అంతకంటే దొంగల కీలంగా చూసే ప్రభుత్వం ఇది. మన అన్న ఈ విధంగా నడుస్తుంది అన్న, ఏం చేయాలంటే చెప్పాలని వచ్చిండు. ఆయన కూడా పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. అందుకే దీని గౌరవనీయులు అందరూ కలిసి మీరే శ్రీరామ రక్షణ, రైతులు కాపాడవలసిన బాధ్యత ఉంది. ఈ భూమి పోతే భూమి రాదు, మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఇంతో అంతో భూమి 2 పంటలు అవుతున్నాయి మా దగ్గర. ఇవాళ కేసీఆర్ వచ్చిన కరెంటు ఫుల్ ఉండి 2 పంటలు అవుతున్నాయి. అందుకే నేను ఒకటే అంటున్నా, భూమి ఇచ్చే ప్రసక్తే లేదు అంటున్నా. జై తెలంగాణ, జై ktr.
తమ్ముడు ధన్యవాదాలు. ఇప్పుడు తలకొండపల్లి మండలం నుంచి జంగారెడ్డిపల్లి అంటే బాగా ఎఫెక్ట్ అవుతుంది, రాంపురం పేరు కానీ జంగారెడ్డిపల్లి. ఇప్పుడు మన మాజీ సర్పంచ్ ఎక్కడున్నాడు? వెంకటస్వామి.
సభకు నమస్కారం. ట్రిపుల్ ఆర్ భూబాధితులందరికీ నమస్కారం. అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పేరు మీద ట్రిపుల్ ఆర్ రోడ్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ ట్రిపుల్ ఆర్ రోడ్డు గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఒక అలాట్మెంట్ తీసిండు. అలాట్మెంట్ ఎట్లున్నదంటే గుట్టలు, ప్రభుత్వ భూములు, రైతులకు కొద్దిగా నష్టం తక్కువ జరిగేది. అంటే ఇప్పుడు 100 మంది రైతులు ఉంటే గత అలాట్మెంట్లో ఇంచుమించు ఒక 10-20 మంది రైతుల భూములే పోయేటివి. ఇప్పుడేమో 100కు 100% మొత్తం రైతుల భూములు, చిన్న సన్నకారు రైతుల భూములకి వెళ్ళి అలాట్మెంట్ తీసిర్రు. అయితే గతంలో ఒక అలాట్మెంటు, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంకొక అలాట్మెంట్ తీసింది. అప్పుడు పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకొక అలాట్మెంట్, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అలాట్మెంట్ తీసిర్రు. ఈ రెండింటి అలాట్మెంట్లలో ఏమున్నదంటే గత రెండో ఫస్ట్ అలాట్మెంట్ ఏమో అంత పెద్ద రైతులు బడాబాబులు ఉన్నారు. ఆ బడాబాబులు ఏం చేసిర్రంటే మరి ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి డబ్బులు ఇచ్చిర్రా, మరి వాళ్ళు ఏం చేసుకున్నారో కానీ అది మార్చి చిన్న సన్నకారు రైతుల భూముల మీద ఎగబడ్డారు, అంటే చెరబట్టిర్రు. సహజంగా మేము ఏమంటామంటే రైతులు మాట్లాడాలంటే రైతుల భూములు చెరపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెరపడితే మా ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము అందరం పోయి అడిగితే ఏమంటాడంటే నాకు తెలియదు, నాకు తెలియకుండా రోడ్డు అలాట్మెంట్ చేసిర్రు అని అంటారు. సహజ సిద్ధంగా మామూలు అయితే గ్రామాలలో ఏమంటారు అంటే ఒక వార్డు మెంబరే కానీ సర్పంచ్ కానీ ఒక ఇందిరమ్మ ఇల్లు రాయాలంటే సహజంగా అందరు కూకొని చర్చిస్తారు, చర్చించి రాస్తారు. రాసినాక ఏం చేస్తారంటే అది ఎమ్మెల్యే దగ్గరికి తీసుకుపోయి అక్కడ ఫిల్టర్ చేస్తారు. ఈ ప్రభుత్వం నుండి ఎమ్మెల్యే గారు ఉండి ఇప్పుడు నాకు తెలియకుండా అలాట్మెంట్ జరిగిందని అంటే ఎట్లా నమ్మచ్చు చెప్పండి? సహజంగా ఎవరైనా నమ్మగలుగుతారా? లేదు. రేపు పొద్దుగాల మరి ముఖ్యమంత్రి గారే సగం కాన్స్టిట్యున్సీ నమ్ముతాడు, అప్పుడు గిటంగా నాకు తెలియదు అంటే మరి మీరు ఉండేం లాభం? మేము మమ్మల్ని మేము ఎన్నుకొని మిమ్మల్ని ఎన్నుకొని మేము ఏం చేయాలి? దాని మీద మీరు దృష్టి పెట్టి మాట్లాడాలి. ఇప్పుడు ప్రజా అసెంబ్లీకి మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు కల్వకుర్తి ప్రజల పక్షాన మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు కల్వకుర్తి ప్రజల పక్షాన మీరు మాట్లాడాలి. అక్కడ ఉన్న ప్రజల సమస్యల మీద మీరు దృష్టి పెట్టాలి. ఆ దృష్టి ప్రజల పక్షాన నిలబడేటట్టు ప్రయత్నం చేయాలి తప్ప మీరేదో బడబాబుల పక్షాన నిలబడి ప్రయత్నం చేస్తామంటే అది పద్ధతి కాదు. అయినా ఇకనైనా తేరుకొని ప్రజల పక్షానికి వస్తే బాగుంటుంది. ప్రభుత్వం గిటంగా మా రైతుల పక్షాన వచ్చి చర్చించాలి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మిమ్మల్నేమో మేము పాకిస్తాన్ వాళ్ళం కాదు, మీరేమో బంగ్లాదేశ్ వాళ్ళు కారు, అందరం తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రజలమే. కానీ ఆ తెలంగాణ రాష్ట్రంలో వివక్షకు అంటే ఇంతకుముందు ఏమో ఆంధ్రోళ్ళ మీద మనం దోపిడీ జరిగిందని చెప్పేది, ఇప్పుడు తెలంగాణోడు తెలంగాణోడి మీదే దోపిడీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని నేనేమంటున్నా అంటే భారత రాష్ట్ర సమితి పార్టీ గిటంగా నేనేమి విన్నవించుకుంటున్నా అంటే ప్రజల పక్షాన ఎట్లయితే తెలంగాణ ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమ స్ఫూర్తితోటి రైతుల పక్షాన మీరు అందరూ నిలబడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే దీనికి ఏందనంటే ఎవరైనా సహజసిద్ధంగా మేము రైతులమే, మేము గిట్టంగా అభివృద్ధిని ఆకాంక్షిస్తాం. కానీ ఇక్కడ జరిగే ప్రయత్నం ఏందనంటే బడబాబులకు ఒక న్యాయం, గరీబులకు ఒక న్యాయం అనేది ఉండకూడదు. సహజంగా ఎవరికైనా కానీ ఒకటే న్యాయం ఉండాలి. మీరు ఒకటే అలాట్మెంట్ తీస్తే ఎవ్వరు ఇబ్బంది పడకపోదురు. కానీ మీరు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని ఇట్లా రైతుల భూములను చెరపట్టడానికి ప్రయత్నం చేస్తుర్రు. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వానికి గిట్టంగా ఈరోజు మీరు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ప్రభుత్వం ఉండొచ్చు, తర్వాత దిగిపోవాల్సి వస్తుంది. ప్రజలను దృష్టిలో పెట్టుకొని, ప్రజాపాలన దృష్టిలో పెట్టుకొని, ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని, ప్రజలకు మీరు ఏ రకంగా మెరుగైన పాలన అందిస్తారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలలోకి రాండి, ప్రజలలో చర్చించండి, ప్రజల బాగోగులు తెలుస్తాయి. తదుపరి మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. కానీ ఇంకొకటి, ఈ RRR పేరు మీద ప్రజలే కాదు అంటే ఇక్కడ ఉండే రైతులే నష్టపోరు, రైతు కూలీలు నష్టపోతారు, అనేక రకంగా ఇబ్బంది జరుగుతుంది. కుటుంబాలు కుటుంబాలు కొన్ని తరాలు మైనస్ అయిపోయే ప్రమాదం ఉంది సార్. ఇంకొక చిన్న విన్నపం నాది. ఈ త్రిపురాలు అనేది ఆమన్గల్ పక్కకు వస్తే ఆమన్గల్ డెవలప్ అవుతుంది, ఆమన్గల్ దాటి వస్తే ఆమన్గల్కు మైనస్ అవుతుంది. ఎందుకనంటే గతంలో మన మండలాలు విభజించి ఒక కడ్తాల్ మండలం ఏర్పడింది. అయితే ఇప్పుడు రోడ్డు ఆ పక్కకు వస్తే ఏమవుతుంది అంటే ఆమన్గల్కు చిన్న సన్న బిజినెస్లు అన్నీ దెబ్బతింటాయి సార్. ఆ బిజినెస్లు దెబ్బకుండా ఆమన్గల్ను డెవలప్ చేయడానికి ఇది ఒక మార్గంగా ప్రయత్నం చేసి ఆమన్గల్ ప్రజలే కానీ ప్రజల పక్షాన ఆమన్గల్ ప్రజల పక్షాన గిట్టంగా మేము ఒక విన్నపం, ఆమన్గల్ డెవలప్మెంట్ కావాలంటే రైస్ అది కాటమిల్లు పక్కకు త్రిపుల్ ఆర్ రోడ్ వస్తే చిన్న సన్నకారు రైతులు అందరూ బాగుపడతారు. కానీ ఆమన్గల్ దాటినాక వస్తే చిన్న కారు సన్నకారు కాదు, చిన్న సన్న రైతుల చిన్న సన్న బిజినెస్ దారులు గిట్టంగా నష్టపోతారు. అలాగే మనకు ఆమన్గల్కి అన్ని మండలాలు విభజించిపోయినాయి. ఇప్పుడు ఒక కోర్టు ఉంది, కోర్టు వల్ల నష్టం జరుగుతుంది, ప్రజల గిట్టంగా ఇబ్బంది జరుగుతుంది. అంటే మేము త్రిపురాలు ఏమంటున్నామంటే గత ప్రభుత్వం చేసిందే మేము చేయమని కోరుతున్నాం అన్న. ఇప్పుడు అయితే ఇప్పుడు గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళాలంటే మన విటాపల్లి పక్క నుంచి తీసినుండే దానికే మేము మొగ్గు చూపుతున్నాం. ఎందుకంటే రైతుల గిట్టంగా నష్టం జరగదు, తక్కువ నష్టం జరుగుతుంది. నేనేమంటున్నా ఎక్కువ నష్టం జరగదు, ఆ తక్కువ నష్టం దాన్ని ఎన్నుకొని దాని మీద అందరం ప్రయత్నం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు తమ్ముడు వెంకటస్వామి చాలా మంచి సూచన చేయడం జరిగింది, ధన్యవాదాలు. ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే గారు మరి జగన్నాథ్ రెడ్డి గారు, ఆయన అచ్చంపేటకు పార్టీ పరంగా గువ్వల బాలరాజు పోయిన తర్వాత మన కేసీఆర్ గారు ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. 28వ తేదీ నాడు ktr గారు అచ్చంపేటకు వస్తుండు కాబట్టి అచ్చంపేట బహిరంగ సభను విజయవంతం చేయడానికి ఆయన సన్నాహాలు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గంట సేపు ఉండిపోతాను వచ్చిండు, 3 గంటలకు టైం ఇచ్చిండు. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, ఎవరు లేవద్దు. తను 5 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాడు. ఆయన మన పక్షాన మనకు పూర్తిగా సపోర్ట్ ఉంటాడు. ఇదే కాదు, ఇంకేమైనా ఇబ్బంది వస్తే ఆర్థిక ఇబ్బంది ఇచ్చినా మనకు సపోర్ట్ ఉంటాడు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సీనన్న, జయపాలన్న, మిగతా.